చేయించుకుని ఇచ్చాడు.
హ్మ్.
చంద్రబాబు గారు ఈ సిస్టమ్ని ఎంకరేజ్ చేస్తారు. చంద్రబాబు గారి పాలసీ కానీ తెలుగుదేశం పాలసీ కానీ విధానపరమైన ఆలోచనలో ఎప్పుడు అదే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి, ఒక స్థిరమైనటువంటి సెక్యూర్డ్ లైఫ్ అనేటటువంటి దాన్ని యాక్సెప్ట్ చేయరు.
హ్మ్.
దాన్నే వాళ్ళ దృష్టిలో బద్ధకం, లేదంటే తిని కూర్చుంటారు అనేటటువంటి ఆలోచన.
సోమరిపోతులవుతారు.
ఇప్పుడు గవర్నమెంట్ టీచర్లు రిక్రూట్మెంట్లు ఎన్ని ఉంటాయి చంద్రబాబు గారి టైంలో? ఇప్పుడు మొన్న jagan ఎప్పటి ఇచ్చాడు? రెండు వేల ఇది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సి వాళ్ళకి మొన్న ఇచ్చాడంటే పోస్టులు.
హ్మ్.
డిఎస్సీలు వేయడం వేరు, రిక్రూట్మెంట్లు వేరు.
అవును.
తెలుగు ఇప్పుడు ఆ అంటే ఏంటంటే ప్రభుత్వం అన్నీ ఎక్కడ చేస్తుంది అనేటటువంటి, చెయ్యకూడదు అనేటటువంటి ఆలోచన విధానం కలిగిన మనిషి ఆయన.
హ్మ్.
Jagan, రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబుల ఫార్ములా కంప్లీట్ భిన్నమైంది.
హ్మ్.
ఈయన మాటల్లో అంతా నేను చేస్తానని చెప్తా, ప్రభుత్వాన్ని ప్రజలకి, ప్రభుత్వం అనేటువంటిది నీకు జరుగుతున్న దాంట్లో నా పాత్ర అని చెప్పుకుంటాడు ఈయన.
అవును.
ప్రభుత్వమే నీలోకి దూరేటటువంటి పనిని వీళ్ళిద్దరు తండ్రి కొడుకుల formula.
హ్మ్.
For example, corporate education అనేటటువంటి దాన్ని ఎంకరేజ్ చేస్తూ గవర్నమెంట్ విద్యా వ్యవస్థని నిర్వీర్యం లేదా డౌన్ ప్లే చేసింది చంద్రబాబు.
హ్మ్.
ఆ గవర్నమెంట్ విద్యా వ్యవస్థలో కూడా పర్మనెంట్ టీచర్లను కాకుండా అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ పెట్టారు.
హ్మ్.
ఈ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ పెట్టినప్పుడు ఏంటి?